రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా సాక్షి ఛానల్లో ప్రసారం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని నంద్యాల పట్టణంలో టీడీపీ మహిళలు నిరసన ర్యాలీ నిర్వహించారు. సాక్షి ఛానల్లో నిర్వహించిన ఒక డిబేట్ కార్యక్రమంలో యాంకర్ కొమ్మినేని శ్రీనివాస్ మరియు జర్నలిస్టు కృష్ణంరాజులు రాష్ట్ర మహిళల ఆత్మగౌరవాన్ని కించపరిచే వ్యాఖ్యలు చేయడం తీవ్ర దుమారం రేపుతోంది. ఇప్పటికే మహిళలు స్వచ్ఛందంగా రోడ్లపైకి వచ్చి నిరసనలు వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వ సలహాదారునిగా పనిచేసిన సజ్జల రామకృష్ణారెడ్డి మహిళలను సంకరజాతిగా విమర్శించడం చర్చనీయాంశంగా మారింది. సాక్షి ఛానల్లో అమరావతి రాజధాని దేవతలకు కాదని వేశ్యల రాజధానిగా పేర్కొనడం దుమారం రేపింది. వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని నంద్యాల పట్టణంలో టీడీపీ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ టీడీపీ కార్యాలయం నుంచి గాంధీ చౌక్ వరకు నిర్వహించారు. సాక్షి ఛానల్ను నిలిపివేయాలని, మహిళలను కించపరిచే విధంగా మాట్లాడిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
గాంధీ గారి దగ్గర నుంచే న్యాయం జరుగుతున్నటువంటి ఆశతోటి వచ్చాము. ఇక్కడ ఎవరైతే ఆడవారిని కించపరిచి మాట్లాడినటువంటి కేఎస్ఆర్ కొమ్మినేని కృష్ణరాజు గారిని కఠినంగా శిక్షించాలి. కొమ్మినేని శ్రీనివాస్ మరియు కృష్ణరాజు ఇద్దరిని కూడా కఠినంగా శిక్షించాలని మా మహిళా తల్లులందరి తరఫున కోరుకుంటున్నాము. అయినా ఎప్పుడూ మనకి తెలిసిన విషయమే, ఎక్కడైతే స్త్రీలను గౌరవిస్తారో అక్కడ దేవతలు కొలువుంటారంటారు. మరి దయ్యాలు కొలువున్నారో ఏమో వాళ్ళ దగ్గర మనకు తెలియదు. అంటే మరొకసారి మళ్ళీ చెప్తున్నాం, అందరికీ తెలిసిన విషయమే, తల్లిని చెల్లిని గౌరవించలేని వాళ్ళు బయటి వాళ్ళని ఏం గౌరవిస్తారనేది అందరూ మరొకసారి మళ్ళీ ప్రూవ్ చేస్తున్నారు. ఈ విధంగా చేయడం అనేది మంచిది కాదు. సాక్షి యాజమాన్యానికి, సాక్షి పేపర్ వాళ్ళకి మేము కరెక్ట్ గా చెప్తున్నాం, మరొకసారి ఇది జరిగిందంటే పుట్టగతులు లేకుండా పోతారని చెప్పేసి మా మహిళా తల్లులందరి తరఫున తెలియజేస్తున్నాము.
ఆడవాళ్ళని నెత్తి మీద చేయి పెట్టి ముద్దు పెట్టి మురిపంగా మాట్లాడి ఒకసారి గెలిచినారని అనుకుంటున్నారు. ఆడవాళ్ళ జోలికి వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని అయితే అదరపాతాలానికి తొక్కేస్తాము. ఆడవాళ్ళంటే మీకు అంత ఆషమాషి అనుకుంటున్నారా? లేకుంటే ఇంట్లో తల్లికి చెప్పినట్టు ఇంట్లో పిల్లలకి చెప్పినట్టు పడితే చదువుకొని పోతున్నారు అనుకుంటున్నారేమో. రాబోయే రోజుల్లో టీడీపీకి సంబంధించి టీడీపీ జెండా అంటే ఏంటో మీకు చూపిస్తాము. తర్వాత ఆడవాళ్లతో పెట్టుకుంటే మిమ్మల్ని అధర పాతాళానికి తొక్కేస్తామని ఈ విధంగా మిమ్మల్ని ఛాలెంజ్ చేస్తున్నాము. మీరు గాని భారతిరెడ్డి గాని బహిరంగంగా వచ్చి క్షమాపణలు చెప్తే మీ గురించి ఒక ఆలోచన చేయాల్సి వస్తుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.